Teja Worldకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మీకు చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. రోజు నా టిప్స్ చూస్తున్నారా? రోజు నేను చేసే పనులన్నీ చూస్తున్నారా? చూడకుంటే ఇప్పటి నుండి చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను మంచి మంచి చిట్కాలు చెప్తాను, చూసేయండి. ఇప్పుడు మనకు చలికాలం వచ్చేసింది, మస్తు చలి పెడుతుంది. మార్నింగ్ లేవగానే అసలు బెడ్షీట్ తీయాలంటే తీయలేము, అంతే. చల్లటి నీళ్ళు ముట్టామనుకోండి అసలు అందులో చేయి పెట్టలేము, వామ్మో అంటాము. మరి మనం ఇలాంటి చలికాలంలో మన ఫేస్కు చల్లటి నీళ్ళు తగిలితే ఎలా అనిపిస్తుంది? అసలు మనము ముట్టలేము చలికాలంలో. అలా కాకుండా నేను వెచ్చవెచ్చని క్రీమ్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఒక 3 టిప్స్ అయితే చెప్తాను. ఇప్పటి నుంచి వేడివేడిగా ఫేస్కి అప్లై చేసుకున్న, వేడి కాదు గోరువెచ్చగా మంచిగా అప్లై చేసుకొని మీ ఫేస్ని అయితే రక్షించుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చెప్పేసుకుందామా? ఇప్పుడైతే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనము గోరువెచ్చని కావాలనుకుంటున్నాము కదా, కొన్ని ఓట్ మిల్స్ తీసుకోవాలి. తీసుకొని పౌడర్ లాగా చెయ్యాలి. తర్వాత ఏం చేయాలంటే గోరువెచ్చని పాలు తీసుకోండి. గోరువెచ్చని పాలల్లో ఈ మిశ్రమం, ఈ ఓట్ మిల్స్ను కలపండి. కలిపి కొంచెం తేనె కలిపి దాన్ని పేస్ట్ లాగా చేసుకొని, అంటే గోరువెచ్చని పాలు, ఇక్కడ నోటెడ్ ఏంటంటే గోరువెచ్చని పాలు, గోరువెచ్చగా ఉన్నప్పుడే మన ఫేస్కి అంతా మంచిగా అప్లై చేయాలి. అప్లై చేసి ఒక అరగంట అయ్యే తర్వాత వెంటనే అలా కడిగేయొద్దు. తర్వాత కొన్ని కొన్ని నీళ్లు చల్లాలి ముఖానికి. ఒక కొన్ని కొన్ని నీళ్ళు చల్లి మంచిగా రుద్దాలి. రుద్దిన తర్వాత ఇలా మొత్తం ఎండిపోతుంది కదా, దాన్ని ఇలా మంచిగా పేస్ట్ లాగా అలా 2 నిమిషాలు రుద్ది ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ఫేస్ని అయితే మంచిగా కడిగేసుకోండి. అప్పుడు మీ ముఖం తలతల మెరవడమే కాకుండా మీ ముఖంకు తేమ కూడా అందుతుంది. పాలు తేనె ఉంటాయి కదా, దానివల్ల మీ ముఖానికి తేమ కూడా అందుతుంది. మంచి చిట్కా చూసారు కదా, ఇంకో చిట్కా చెప్తాను ఇలాంటిదే. అది ఏంటంటే గోరువెచ్చని పాలు తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అలా ఒక స్పూన్ తేనె వేసుకోవాలి. తేనె వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. అవన్నీ మిక్స్ చేసి ముఖానికి మంచిగా పట్టియాలి. మంచిగా పట్టించి ఒక అరగంట అయిన తర్వాత అది ఆరిన తర్వాత మంచిగా గోరువెచ్చని నీటితో మంచిగా శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మీకు యాంటీ ఆక్సిడెంట్లు అందడమే కాకుండా మెరుపు కూడా మెరుస్తుంది, మెరుపు లాంటి ఛాయనిస్తుంది. అంతేకాదు మీ ముఖానికి మంచి తేమ అందుతుంది. చూసారా ఎంత మంచి గుణముందో పాలకి, తేనెకి, పసుపుకి ఇది మనకు మంచిగా పనిచేస్తుంది ముఖానికి. ఇంకా ఇలాంటిది ఇంకోటి చూద్దాం. అది ఏంటంటే క్యారెట్. క్యారెట్ ఎంత మంచిదో మనకు తెలుసు కదా. క్యారెట్ను మనం తింటే కళ్ళు మంచిగా కనబడతాయి, మెరుపు ముఖానికి ఎంత బాగుంటుంది. మరి అలాంటి క్యారెట్ తోటి మనం ఇప్పుడు టిప్స్ అయితే చెప్పుకుందాం. అది ఏంటంటే క్యారెట్ను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా మెత్తగా మిక్సీ పట్టాలి. దాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి అందులో కొంచెం తేనె వేసుకోండి. వేసుకొని దాన్ని ముఖానికి అంతా అప్లై చేయాలి. మంచిగా అప్లై చేసి ఒక అరగంట అయ్యాక ఫేస్ను గోరువెచ్చని నీటితో కడుక్కున్నట్లయితే మీ ముఖానికి మంచి విటమిన్స్ అందుతాయి. తర్వాత మీ ముఖం తేమ ఉంటుంది, చలికాలంలో తేమ ఉంటుంది. ఇంకా అంతేకాదు మన ముఖంపై ఉన్న మచ్చలు కూడా పోతాయి. ఇలాంటి ఇంత మంచి చిట్కా అసలు ఎక్కడైనా మనం అసలు బయట దొరికే వాటికంటే ఇంట్లో చేసుకున్న వాటితోనే మనకు తృప్తిగా ఉంటుంది. ఇలా చేసుకొని చూడండి ఒకసారి, చలికాలం ఎంత బాగుంటుందో కదా. మీకు ఈ టిప్స్ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే Teja World ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.